వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 4 అడ్డం కొట్టు దుకాణం. 5 నిలువు ఉపవాసమే కాకపోతే ఒంట్లో బాగాలేక చేసేది అపసవ్యంగా లంకణం. 10 అడ్డం భద్రం పదిలం. 11 నిలువు భయం బెంగ దిగులు. 4 నిలువు ఇష్టం ఆనందం తలకిందులైంది పసందు రివర్స్లో రాయాలి. 6 అడ్డం తక్కువలో తక్కువ కనీసం. 1 నిలువు తల్లులు పిల్లలకు పెట్టే దాచిన తినుబండారం తాయిలం. 1 అడ్డం ఏదైనా మిక్కిలి వ్యాపిస్తుంటే ఇలా అభివృద్ధి చెందుతోందంటారు తామర తంపర. 3 నిలువు ఎద్దులను కట్టి సిద్ధం చేసిన నాగలి చెదిరింది అరక. అరకాలో రాక వచ్చేసాయి, మిగిలిపోయినది ఆ. 7 అడ్డం అటు నుంచి చెల్లా చెదురు అతలాకుతలం రివర్స్లో రాయాలి. 2 నిలువు ఆంధ్ర ఊటీ అటు ఇటు అయింది అరకులోయ. అరకులో రాకు వచ్చేసాయి, మిగిలిపోయినది ఆ. 8 నిలువు ఒకే చోట అటు ఇటు తిరగటం తట్టాడు. 13 అడ్డం ఆపద చెడు కీడు. 13 నిలువు పురుగు కీటకం. 19 అడ్డం అటు నుంచి వచ్చిన అడ్డంకి ఆటంకం రివర్స్లో రాయాలి.
16 అడ్డం బహిరంగ పోటీ విక్రయం వేలంపాట. 9 నిలువు నోట్లో ఊరే నీరు లాలాజలం. 14 నిలువు గాలింపు వేట. 14 అడ్డం అభ్యర్థన వేడుకోలు. 12 నిలువు సహాయం తోడు. 15 నిలువు ఆకాంక్ష కోరిక. 18 నిలువు సందర్భానికి తగ్గట్లు ప్రవర్తించడం సమయస్ఫూర్తి. 25 అడ్డం ఘనత కీర్తి. 23 అడ్డం గద్గద స్వరం డగ్గుత్తిక. 17 నిలువు విష్ణుమూర్తి ఉండే సముద్రం పాలకడలి. 24 అడ్డం ముష్టి పిడికిలి. 22 అడ్డం మాగాణి కాదు మాగాణి కానిది మెట్ట. 16 నిలువు రోషపు కోపం చివర కోల్పోయి క్రమం మారింది. ఆవేశములో చివరి అక్షరం మూ తీసేస్తే ఆవేశ. 21 అడ్డం కరుకు తిరగబడింది కర్కశ రివర్స్లో రాయాలి. 20 అడ్డం అమర్చడం సరిగా లేదు. అమర్చడం అనగా అమరిక. కా మా ఆల్రెడీ వచ్చేసాయి, మిగిలిపోయినది ఆ రి. సో నేను రీ మొదట్లో రాసి ఆ ఇక్కడ రాస్తున్నాను. మిగిలిపోయింది 20 నిలువు వంటలలో రుచి ఆరోగ్యం కోసం వేసే ఆకు పైకొచ్చి చివరి అక్షరం గుడైంది. కొత్తిమీర చివరి అక్షరం గుడి చేస్తే మీరి అవుతుంది, రివర్స్లో రాయాలి. సో ఇదండి ఇవాల్టి సాక్షి ఫండే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.